డాక్టర్ గారు, యాక్చువల్గా బీపీకి సంబంధించి చాలా రకాల గందరగోళాలు ఉంటాయి. చేయించుకోగానే ఒక చోట ఒక రీడింగ్ వస్తుంది, మళ్ళీ కాసేపటికి ఇంకొక రీడింగ్ వస్తుంది. కొద్దిమంది ఆ రీడింగ్ వచ్చిందని చెప్పేసి ఎక్కువ ఉందని చెప్పేసి మందులు మొదలు పెడతారు, తర్వాత మళ్ళీ పడిపోయి ఉంటుంది. సో ఇన్ని రకాల గందరగోళాల మధ్య ఒకసారి బీపీ టెస్ట్ చేయించుకోవడం ఎట్లా, ఎప్పుడు దానికి సరైన యాక్షన్ తీసుకోవాలి, మెడిసిన్స్ కానీ are lifestyle?
అదే. Very nice question అండి.
Sir.
ఇక్కడ ఏమవుతదంటే చాలా సార్లు హాస్పిటల్‌కి వచ్చినప్పుడు పేషెంట్స్ కంగారు పడతా ఉంటారు.
అవును.
సో, ఆ కంగారు కూడా బీపీకి ఒక 10 రీడింగ్ పెరిగేదానికి ఆస్కారం ఉంటది.
ఓకే.
సో, ఎప్పుడైనా ఏం చెప్తామంటే డైలీ 3 టైమ్స్ మానిటర్ చేయమని చెప్తాము. అట్లా ఒక 3 డేస్ మానిటర్ చేయమని చెప్తాం. సో, అది కంటిన్యూయస్‌గా 3 కన్సెక్యూటివ్ రీడింగ్స్ ఎక్కువే వస్తుంది అన్నప్పుడు వాళ్ళ ఏజ్ ఎంతుంది, వాళ్ళ ఏజ్‌కి అప్రోప్రియేట్ బీపీ ఎంత అన్నది చెక్ చేయడం జరుగుతది.
ఓకే.
సో, ఏజ్ కన్నా డిస్‌ప్రొపోర్షనేట్‌గా బీపీ పెరిగింది అన్నప్పుడు we'll start with a single molecule of anti hypertensive.
Okay.
ఒకవేళ అది హెల్ప్ చేయగలుగుతుందా చూస్తాం. అది ఒకవేళ దాని అయితే ఏదైనా మెడిసిన్ తీసుకున్నాక దాని రిజల్ట్ వెంబడే కనబడదు. బ్లడ్‌లో ఆ డ్రగ్ కాన్సంట్రేషన్ అన్నది పెరగాలి. దాని రిజల్ట్ తెలియాలంటే కనీసం ఒక 5 to 7 days అన్నా మనకు టైం పడతది.
ఓకే.
సో, ఆ 5 to 7 డేస్‌లో మళ్ళీ అసెస్ చేసి అది సరిపోవట్లేదన్నప్పుడు ఇంకొక డ్రగ్ ఏదైనా యాడ్ చేయాలా? లేకపోతే దీనిదే డోస్ ఏమైనా పెంచాలన్నది ఆలోచిస్తాం.
ఓకే.
అయితే there are several BP medications కదా! ఇన్ని ఇన్ని క్లాసెస్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నప్పుడు ఆ పర్సన్‌కి ఏది కరెక్ట్ అన్నది depending on their body, depending on their condition, ఎప్పుడు బీపీ ఎక్కువ ఉంటుందన్న దాన్ని బట్టి మనం అంటే ఏది అవసరం అన్నది నిర్ధారణ చేయడం జరుగుతది.
ఇంకొన్నిసార్లు యాక్చువల్గా వైట్ కోట్ hypertension ఏదో అంటుంటారు కదా సార్, కాస్త దానికి అప్పుడు పెరుగుతుంటుంది.
అదేనండి. అదే హాస్పిటల్ వచ్చినప్పుడల్లా బీపీ పెరిగిపోతా ఉంటది. సో ఆ!
వాళ్ళు మెడిసిన్ ఎట్లా సార్
అందుకనే వీళ్ళని ఏం చేస్తాము, ఇంట్లోనే బీపీ మెజర్ చేయమని చెప్తాం.
చేసుకొని? ఓకే.
అది కూడా ఇంట్లో ఒకటే టైంలో కాకుండా డే పొద్దున్నుంచి సాయంత్రం దాకా 3, 4 రీడింగ్స్ తీసుకోమని చెప్తాము.
డిఫరెంట్ టైమింగ్స్లో.
అది కూడా over 2 to 3 days, 4 days తీసుకోమని చెప్తాం. So, based on that we will decide ఎంత ఇవ్వాలి, వాళ్ళ బాడీ వెయిట్ ఎంత ఉంది, ఎంత ఇవ్వాలి. అండ్ చాలామందికి జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ ఉంటది.
ఓకే.
ఫ్యామిలీలో బీపీ, షుగర్ అనేవి రన్ అవ్వడం చూస్తాం. అట్లేదన్నా ఉందా? ఇది ఐసోలేటెడ్ కేసా? వీళ్ళు చేసే పని వల్ల ఏమన్నా పెరుగుతుందా?
ఓకే.
యాంగ్జైటీ వల్ల పెరుగుతుందా? చూసి ఫస్టే బీపీ మెడిసిన్ మొదలుపెట్టము. యాంగ్జైటీ రిలేటెడ్ మెడిసిన్ ఏదైనా అవసరమైతే కొద్ది రోజులు ఇవ్వడం, వీళ్ళ భోజన ఆహార పద్ధతుల్ని నియంత్రణ చేయడం, lifestyle మోడిఫై చేయడంతో పాటు వీళ్ళ sleep ఎట్లా ఉంటుంది, వీళ్ళ డైటరీ హ్యాబిట్స్ ఎట్లా ఉన్నాయి, వీటన్నిటిని సెట్ చేయడం జరుగుతుంది.
చూసుకుంటాం.
వీళ్ళ salt ఇంటేక్ ఎంత ఉంటుంది, పర్ డే ఒక 5 గ్రామ్స్ వరకు is recommended salt intake.
Yes
But ఇప్పుడు చాలామంది బయట తినే ఫుడ్స్ ఉన్నాయి. ఇప్పుడు బిర్యానీ తింటే దాంట్లో 5 గ్రామ్స్ ఎక్కడండి, ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది. అవును.
సో, ఆ ఫుడ్ మోడిఫికేషన్ అనేది చేయడం జరుగుతది. సో, ఇది చేసిన తర్వాత ఒక 1 వీక్‌లో ఒకవేళ బీపీ సెట్ అవుతుంది, sleep క్వాలిటీ బెటర్ ఉంది. ఒక్కోసారి sleep డిస్టర్బ్ అయిపోయి ఉంటది. వీళ్ళు వర్క్ ఎక్కువ చేసేస్తా ఉంటారు. దానివల్ల కూడా బీపీ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో, ఒకసారి ఈ lifestyle అంతా సెట్ చేసిన తర్వాత కూడా బీపీ ఎక్కువే ఉంటుందన్నప్పుడు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మెడిసిన్ కూడా ఎంత అవసరం అన్నది దాన్ని టైట్రేట్ చేయడానికే మనకి మేబీ ఒక 2 to 4 weeks time పట్టొచ్చు.
ఓకే.
సో ఎవరైతే ఓవర్ కరెక్షన్ చేసేస్తారో ఫస్టే, వాళ్ళల్లో ఏమవుతుంది, సడన్గా బీపీ పడిపోవడము రేపొద్దున వీళ్ళల్లోనే మళ్ళీ వీళ్ళు ఒకసారి వేసుకోవడం, ఒకసారి ఆపేయడం ఇట్లాంటివి చూడడం జరుగుతుంది.
ఓకే.
సో ఏదైనా ఒక పద్ధతి ప్రకారం అవగాహన ఉన్న వాళ్ళు మొదలుపెట్టి దాన్ని ఒక పద్ధతి ప్రకారం టైట్రేట్ చేసినట్టయితే ప్రాబ్లమ్స్ రావు.
Sir.
అండ్ చాలామంది ఎప్పుడైతే బీపీ టాబ్లెట్ తీసుకుంటున్నారో కార్డియాక్ ఇన్సిడెంట్స్ అనేవి తక్కువ చూడడం జరుగుతుంది.
Okay. Okay.
ఒకవేళ తీసుకోవట్లేదు వాళ్ళల్లో కార్డియాక్ ఇన్సిడెంట్స్ ఉంటున్నాయి. కానీ ఒకసారి తీసుకొని ఒకసారి ఆపేయడం, ఒకసారి తీసుకోవడం, వీళ్ళల్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి ఇంకా.
Okay.
So ఏదైనా కానీ ఒక ప్రాపర్ గైడెన్స్ అన్నది ఉండాలి. అండ్ ఒకటే డోస్, ఇప్పుడు hypertension అన్నది కూడా it is progressive, it will progress with your age.
అవును.
ఇప్పుడు వయసు పెరుగుతున్న కొద్దీ ఇప్పుడు కాల్షియం స్కోర్ ఇవన్నీ చేపిస్తున్నాం కదా, సో ఆ బ్లడ్ వెజల్ యొక్క స్టిఫ్నెస్ అన్నది ఇంక్రీజ్ అవ్వడం చూస్తున్నాం, దాని ఎలాస్టిక్ ప్రాపర్టీ తగ్గిపోతుంది ఓవర్ టైం. సో ఒకటే డోసు లైఫ్ లాంగ్ అదే పనిచేస్తుంది అంటే కాదు.
ఓకే.
సో మనం ఎవ్రీ 3 to 6 మంత్స్కి ఒకసారి మనం చూసుకుంటూ ఉండాలి, ఫిజిషియన్ విజిట్స్ ఉండాలి. వాళ్ళు చెక్ చేసిన తర్వాత ఈ డోస్ సరిపోతుందా పెంచాలా అన్నది వాళ్ళు ఆలోచిస్తారు. Plus at the same time ప్రతి మెడిసిన్కి ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఆ డాక్టర్ని అది దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా స్టార్ట్ అవుతున్నాయా, దీన్ని మళ్ళీ మార్చాల్సిన అవసరం ఏముందా చూసి అవసరమైతే అది మారుస్తూ ఉంటారు.
ఉంటుంది. Sir. Okay.
So ఏది కూడా సొంత నిర్ణయాలు తీసుకోవద్దు, సొంతంగా డోసులు పెంచడాలు తగ్గించడాలు చేయొద్దు. ఒక ఆలోచన ఒక పద్ధతి ప్రకారం డాక్టర్ చెప్పింది ఫాలో అవుతే యూజువల్లీ ప్రాబ్లమ్స్ ఏమి ఉండట్లేదు.
Okay. Thank you sir.